నమస్తే, నేను మీ Nagesh Gangula. కాంగ్రెస్ సీనియర్ నేత, లోక్సభలో ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీని పోలీసులు నేడు కొద్దిసేపటి క్రితం అరెస్టు చేశారు. గత కొద్ది రోజులుగా ఓట్ల చోరీపై కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి ఆందోళనలు, నిరసనలు కొనసాగిస్తున్న సంగతి మనకు తెలిసిందే. బీహార్లో అధికార పార్టీకి తొత్తుగా ఎన్నికల సంఘం వ్యవహరిస్తుందంటూ పార్లమెంటు వేదికగా నిరసనలు తెలుపుతున్న విపక్షాలు లోక్సభ ప్రతిపక్ష నేత అయిన రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో ఎన్నికల సంఘం కార్యాలయం ముట్టడికి బయలుదేరాయి. తాజాగా ఈరోజు అనగా సోమవారం పార్లమెంటు భవనం నుంచి ఈసీ కార్యాలయానికి ప్లకార్డులు ప్రదర్శిస్తూ మార్చ్ నిర్వహించ తలపెట్టాయి. అయితే విపక్షాల ర్యాలీని పోలీసులు అడ్డుకున్నారు. సంసద్ మార్గ్కు వెళ్లే మార్గంలో పోలీసులు బారికేడ్లు అడ్డుగా పెట్టారు. అయితే విపక్ష ఎంపీలు వాటిని దాటుకుని వెళ్లే ప్రయత్నం చేయడంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఈ సందర్భంగా పోలీసులు రాహుల్ గాంధీ సహా విపక్ష ఎంపీలను అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి తరలించారు. ఆ సమయంలో పోలీసు వాహనంలోంచి మీడియాని ఉద్దేశించి రాహుల్ గాంధీ మాట్లాడారు. ఆయన ఏమన్నారో ఆయన మాటల్లోనే వినండి. మీరు విన్నాక దాని అర్థం వివరిస్తాను.
वो एक्चुअली बात नहीं कर सकते हैं। रियलिटी ये है, क्योंकि सच्चाई देश के सामने है और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है। इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
విన్నారు కదా, రాహుల్ గాంధీ ఏమన్నారంటే, వారు నిజంగా ఇలా చెప్పలేరు. వాస్తవం ఏంటంటే నిజం దేశం ముందు ఉంది. మరియు ఈ పోరాటం రాజకీయమైనది కాదు, ఇది రాజ్యాంగం కోసం పోరాటం, ఇది రాజ్యాంగాన్ని కాపాడే పోరాటం, ఇది ఒక వ్యక్తికి ఒక ఓటు అనే పోరాటం.
वो एक्चुअली बात नहीं कर सकते हैं। रियलिटी ये है,
అందుకే మనకు శుభ్రమైన మరియు స్వచ్ఛమైన ఓటరు జాబితా అవసరం అని రాహుల్ గాంధీ అన్నారు.
क्योंकि सच्चाई देश के सामने है और ये जो लड़ाई है ये राजनीतिक नहीं है, ये कॉन्स्टिट्यूशन की लड़ाई है, कॉन्स्टिट्यूशन को बचाने की लड़ाई है, वन मैन वन वोट की लड़ाई है।
రాహుల్ గాంధీ నిజంగా చాలా గొప్ప పోరాటమే చేస్తున్నారు. అలాగే పరిణితి చెందిన మాటలే ఆడుతున్నారు.
इसीलिए हमें साफ प्योर वोटर लिस्ट चाहिए।
నిజం దేశం ముందు ఉంది అనడం, ఈ పోరాటం రాజకీయమైనది కాదని స్పష్టం చేయడం, ఈ పోరాటం రాజ్యాంగం కోసమేనని, ఇది రాజ్యాంగాన్ని కాపాడే పోరాటమని చాలా నిక్కచ్చిగా చెప్పారు రాహుల్ గాంధీ. ఇది ఒక వ్యక్తికి ఒకే ఓటు అనే పోరాటం అంటూ తాను దేనికోసం పోరాడుతున్నాడో, యువత తన వెంట వచ్చి దేనికోసం పోరాడాలో విస్పష్టంగా పిలుపునిచ్చాడు.
ఆ పోరాటం కోసం మనకు శుభ్రమైన మరియు స్వచ్ఛమైన ఓటరు జాబితా అవసరమని ఖరాఖండిగా చెప్పారు రాహుల్ గాంధీ. ఈ అరెస్టులు రాజకీయంగా రాహుల్ గాంధీని ఒక మలుపు తిప్పగలదా? ఇది భారతదేశంలో ఆయనకు మరియు కాంగ్రెస్ పార్టీకి అదృష్టాన్ని మార్చగలదా అనే ఆలోచనలు ప్రజల్లో వస్తున్నాయి. గత చరిత్ర చూసుకుంటే అక్టోబర్ నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడున ఇందిరాగాంధీని అధికార దుర్వినియోగం మరియు అవినీతి ఆరోపణలపై ఢిల్లీలో అరెస్టు చేశారు. అది అక్షరాల కాంగ్రెస్ అదృష్టాన్ని మార్చేసింది. ఆమె అణచివేత, అత్యవసర పాలన అంటే ఎమర్జెన్సీ తర్వాత భారీ ప్రజా తిరస్కరణ తర్వాత ఇందిరాగాంధీ దాదాపు అసాధ్యమైన పునరుత్థానాన్ని చూసేసింది. అంటే మళ్ళీ గెలవడం సాధ్యం కాదు అనుకున్న సమయంలో గెలిచి చూపించింది. ఆమె జనవరి పంతొమ్మిది వందల ఎనభైలో తిరిగి అధికారంలోకి వచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అరెస్ట్ అయిన రోజు నుండి ఆమె పట్ల సానుభూతి పెరుగుదల కనిపించిందని నిపుణులు అంటున్నారు. నిజానికి ఇందిరాగాంధీ అరెస్టు జనతా పార్టీ చేసిన మొదటి పెద్ద రాజకీయ తప్పిదంగా పరిగణించబడుతుంది. మరోసారి కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏను భారీగా తిరస్కరించిన తర్వాత బీజేపీ ఎనిమిది సంవత్సరాలుగా అధికారంలో ఉంది. ఎన్నికల తర్వాత బీజేపీ ఎన్నికల్లో గెలుస్తూనే ఉన్నప్పటికీ ఓటర్లు మోదీతో పోటీ పడగల ఆచరణీయమైన ప్రత్యామ్నాయాన్ని కోరుకుంటున్నారు. మోడీ కాకపోతే ఇంకెవరు అన్న అతి ముఖ్యమైన ప్రశ్నకు రాహుల్ గాంధీ ఇంతకాలానికి సమాధానం అవుతున్నారు. దానికి ఈ అరెస్టే సమాధానం అవుతుందేమో చూడాలి. ఎందుకంటే ఇందిరాగాంధీ అరెస్టు విజయం తర్వాత తమిళనాట రాజకీయాలు, అరెస్టులు, సానుభూతి, విజయాలు మనం చూసాం. అలాగే మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని పదహారు నెలల అక్రమ నిర్బంధం తర్వాత అశేష ప్రజాదరణతో నూట యాభై ఒక్క సీట్లతో గెలవడాన్ని, తదనంతరం చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు కూడా చంద్రబాబు కూడా కూటమి కట్టి ఇదే ఈవీఎంల సహాయంతో విజయం సాధించడం చూసాం. రాహుల్ గాంధీ గత దశాబ్ద కాలంగా చేరుకోవడానికి కష్టపడుతున్న నాయకత్వ పీఠానికి ఇప్పుడు చేరుకుంటాడా? ఆయనకు ఇందిరాగాంధీ లాంటి మూమెంట్ ఇప్పుడు వస్తుందా? బీజేపీ ఆయన అరెస్టును కొనసాగిస్తుందా? ఎందుకంటే భారత రాజకీయాల్లో సానుభూతి తరంగం మాత్రమే శాశ్వత లక్షణం. కనుక మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ Nagesh Gangula. Bye bye.